పాలమూరు జిల్లా గాజులపేట గ్రామంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి నిర్వహించారు. ఈ సందర్భంగా సవారి సత్యం మాట్లాడుతూ నేతాజీ జనవరి 23, 1897లో కటాక్ జన్మించారు. భారత స్వాతంత్ర సమరయోధుడు. ఒకవైపు గాంధీజీ మొదలైన నాయకులందరూ అహింసావాదంతోనే స్వరాజ్యం సిద్ధిస్తోందని నమ్మి పోరాటం సాగిస్తే బోస్ మాత్రం సాయుధ పోరాటం ద్వారా ఆంగ్లేయులను దేశం నుంచి తరిమి కొట్టొచ్చునని నమ్మి అది ఆచరణలో పెట్టినవాడు. దేశం కోసం జీవితాన్ని త్యాగం చేసిన నేతాజీ గారు. నేతాజీ నాకు రక్తాన్ని ఇవ్వండి, మీకు స్వతంత్రాన్ని ఇస్తానని నినాదించారు. Do or die అని దేశ ప్రజల్లో స్వతంత్ర కాంక్షను తరలించారు.
చేయడం జరిగింది. వీరు ఉన్నతమైన చదువులు చదువుకొని ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయి ఉండి ఉడకంగా ఉద్యోగాన్ని సైతం వదులుకొని దేశం కోసం అన్నిటిని వదులుకొని వీళ్ళు స్వతంత్రం కోసం 13 సార్లు కారాగార జీవితం అనుభవించడం జరిగింది. వీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, మీకు స్వతంత్రాన్ని ఇస్తానని నినాదించడం జరిగింది. 1940 నుంచి 45 మధ్యలో కొన్ని లక్షల మంది యువకులను స్వతంత్ర ఉద్యమంలో భాగస్వామ్యం చేసిన ఘనత ఈయనది. వీరు అనేక దేశాలు తిరిగి అప్పుడున్నటువంటి హిట్లర్తో కూడా వీరు తిరిగి దేశం కోసం అనేక మంది సైనికులను తయారు చేయడం జరిగింది. ఇప్పటికి కూడా సైనిక వ్యవస్థ ఉంది, బలంగా ఉంది అంటే అది నేతాజీ గారి కృషి ఫలితమే. పంచవర్ష ప్రణాళికలు కూడా వీరి కృషి ఫలితమే. వీరి యొక్క ప్రభావము ఆ రోజు స్వతంత్ర ఉద్యమంలో గాంధీజీ గారి కన్నా ఎక్కువ ఉండేది. కాబట్టి వీరు గాంధీజీతో విభేదించి ఇది అహింస ద్వారా స్వతంత్రం రాదు, ఈ బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోవాలంటే మనం కొన్ని సందర్భాల్లో హింస చేయాలని వీరు పట్టుబట్టి అనేక మంది సింగపూర్ కానీ జర్మనీ కానీ అనేక యూరోపియన్ దేశాల్లో పర్యటించి లక్షల మంది సైనికులను తయారు చేయడం జరిగింది. నేతాజీ గారి స్ఫూర్తి ఇప్పటికీ ఉంది. వారి జయంతిని మన గాజులపేటలో నిర్వహించడం మనందరి అదృష్టము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు.